ఆంధ్రప్రదేశ్లో అంబటి ఏం చేసినా ఏం మాట్లాడినా అది ఒక సంచలనమే. టీ అమ్మినా, స్టెప్పులేసినా, ప్రతిపక్ష పార్టీపై నిప్పులేసినా సంచలనం సృష్టించడం ఒక్క అంబటికే సాధ్యం. తాజాగా టీడీపీ నేత చంద్రబాబు నాయుడుపై ఆరోపణలు చేశారు అంబటి రాంబాబు. టీడీపీకి చెందిన సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి కోడెల శివప్రసాద్ మరణానికి చంద్రబాబు కారణమని ఏపీ మంత్రి అంబటి రాంబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. గత ఎన్నికల్లో కోడెల ఓటమి పాలైతే కనీసం ఆయన్ను పలకరించకపోగా వారి కుటుంబాన్ని రాజకీయంగా పక్కకు పెట్టడంతో కోడెల మానసిక క్షోభకు గురై ఆత్మహత్య చేసుకున్నాడని ఆరోపించారు.
కోడెల శివప్రసాద్ గారి మరణానికి ప్రధానమైన కారణం నువ్వు, నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే కోడెల శివప్రసాద్ గారు చనిపోక ముందు కూడా ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నాడు. ఎందుకు ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నాడు? కోడెల శివప్రసాద్ లాంటి సీనియర్ పొలిటీషియన్ ఓటమి పాలైతే ఇంటర్వ్యూ కూడా ఇవ్వలేదు కదా నువ్వు. ఆ కుటుంబాన్ని పక్కన పెట్టాలని నిర్ణయించావు కదా. కోడెల శివప్రసాద్ని పక్కకు నెట్టాలని నిర్ణయించుకున్న తర్వాత ఆ బాధ పడలేక మానసికంగా ఒకటికి రెండు సార్లు నిన్ను కలుసుకోవడానికి ప్రయత్నం చేసిన వారి కుటుంబాన్ని కానీ వారిని కానీ పక్కకు నెట్టేసినటువంటి దుర్మార్గుడవు నువ్వు. అందువల్లే ఆయన మానసికంగా కుంగిపోయి ఆత్మహత్యా ప్రయత్నం చేసుకుంటే ఇల్లు అడిగారు కదా ఎవరు, పత్తిపాటి పుల్లారావు కూడా ఇల్లు అడిగాడు, ఏమండి ఆత్మహత్య చేసుకో చేసుకోవడానికి ప్రయత్నం చేశాడు, సేవ్ అయ్యాడు, ఆసుపత్రిలో ఇల్లు పలకరిద్దామంటే ఆ దుర్మార్గుడి పలకరించొద్దు,
కోడెల లాంటి రాజకీయ నాయకుడు రాజకీయంగా శత్రువులకు భయపడేవాడు కాదని, కోడెల ఆత్మహత్యకు వైఎస్ జగన్ కారణమని చేస్తున్న ఆరోపణలు ఆయన తిప్పికొడుతూ కోడెల పేరుతో ఎన్నికల్లో లబ్ధి పొందడానికి ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. కోడెలపై ప్రేమ ఉంటే వారి కుటుంబంలో ఒకరికి టికెట్ ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు.
ఆ దుర్మార్గుడికి నాకు పడదు అని చెప్పి ఆ మాట ఆయనకి చేరవేస్తే మరింతగా కుంగిపోయి గత్యంతరం లేని పరిస్థితుల్లో నేను ఒకటి మనవి చేస్తున్నా, కోడెల శివప్రసాద్ అనేటువంటి వ్యక్తి రాజకీయవేత్త, భయపడేవాడు కాదు, శత్రువులకు భయపడేవాడు కాదు, శత్రు రాజకీయ పక్షానికి భయపడేవాడు కాదు. కానీ నీకు భయపడ్డాడు. నీ తత్వం వలన, నీ నిరాదరణ వల్ల భయపడి ఆత్మహత్య చేసుకుంటే దాన్ని కూడా సొమ్ము చేసుకునే కార్యక్రమం.
గత ఎన్నికల్లో పల్నాడు జిల్లాలో ఏడుగురు టీడీపీ అభ్యర్థుల్ని ప్రజలు ఓడించారని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో మునిగిపోయే పడవను కాపాడుకోవాలని చంద్రబాబు తపన పడుతున్నారని ఆరోపించారు. వైసీపీ ఎమ్మెల్యేలను ఓడించే దమ్ము బాబుకు లేదని వెల్లడించారు. తన గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని, లేదంటే చంద్రబాబు బండారం బయట పెడతానని తీవ్ర స్థాయిలో హెచ్చరించారు.
మునిగిపోతున్నటువంటి పడవ అనేది అందరికీ అర్థమవుతుంది. నిన్న నీ ఉపన్యాసం మొత్తం వింటే మునిగిపోతున్న పడవని ఏ విధంగా కాపాడుకోవాలనేటువంటి తాపత్రయమే నీలో కనిపిస్తుంది తప్ప మళ్ళా తిరిగి అధికారంలోకి వచ్చేటటువంటి లక్షణాలు ఉన్నటువంటి రాజకీయ పక్షంగా మీకు కనిపించడం లేదు.
పద్నాలుగు సంవత్సరాలు ఏం చేశావు? ఈ రాష్ట్రంలో ఏ గ్రామం వెళ్తే ఇదిగో నేను ఇది చేశానని చూపించగలవంటే దానికి సమాధానం లేదు. అయ్యో లేనిపోయినటువంటి ఒక అభూత కల్పనలు సృష్టించుకొని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దుర్మార్గులట ఏడుగురు. ఏంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మారీచుడు అంట, ఆయన మార్చమంటున్నాడు. ఆయన మార్చు దమ్ముంటే అన్నాడు. మార్చవయ్యా, దమ్ముంటే నువ్వు ఓడించు, నీకు ఆ దమ్ముందా అని అడుగుతా ఉన్నా. ఆయన దుర్మార్గుడు, దుష్టుడు, మారీచుడు, ఇలాంటి పేర్లు ఏయో రాక్షస పేర్లు పెడుతున్నావు కదా, నీకు అసలు దమ్ముంటే ఓడించే దమ్ము నీకుందా అని అడుగుతా ఉన్నా. భయపడుతున్నావు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అంటేనే భయపడేటటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇంతవరకు ఓటమి ఎరుగనటువంటి వ్యక్తి, ఆయన గురించి అవాకులు చవాకులు మాట్లాడుతున్నావు. కాసు మహేష్ గురించి మాట్లాడుతున్నావు. కాసు మహేష్ ఇవాళ కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తి కాదని మనం చేస్తున్నా. వారి కుటుంబం, వారి తాతగారు, వాళ్ళ నాన్నగారు ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి పదవులను నిర్వహించి రాష్ట్రానికి మేలు చేసినటువంటి వ్యక్తులు. మరి ఆయన మీద ఓడిపోయిన ఆయన గురించి చెప్పమే మరి నువ్వు? మా వాళ్ళు అయితే పగలు తీసి పారేస్తారు, ఐదు సంవత్సరాలు ఇంత బ్రహ్మాండంగా చేశాను ఒక మాట చెప్పు. రజనీ గారి గురించి చెప్పు, రజనీ గారి మీద ఓడిపోయిన ఆయన గురించి చెప్పు.